మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గౌరవ పెద్దలందరూ కూడా గతంలో ఉన్నటువంటి మైనార్టీ కార్పొరేషన్ ద్వారా, క్రిస్టియన్ మైనార్టీ ద్వారా పోయిన నిధుల్ని తిరిగి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి ఈ రోజు ఏ గ్రామం నుంచి ఆ గ్రామం సంబంధించి చర్చెస్ ఏదైతున్నదో డబ్బులు ల్యాప్స్ అయి తిరిగి గవర్నమెంట్ పోయిన డబ్బులు తిరిగి తెప్పించి ఆ చర్చికి సంబంధించిన వాళ్ళు ఏదైతే ప్రభుత్వ పరంగా వచ్చిన జీవో ప్రకారం ఆ చర్చి బాధ్యులు ఎవరో వాళ్ళు పిలిచి ఆ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎంపీడీఓ ద్వారా తీర్మానం చేసుకుని ఆ ఏదైతే పిఆర్ఏ ఉంటాడో వారి ద్వారా ఆ వర్క్ రికార్డ్ చేసుకుని ఆ యొక్క అమౌంట్ తీసుకునే విధంగా ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయనే విషయాన్ని అయ్యగారులందరూ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపల అన్ని వర్గాలను న్యాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మా క్రిస్టియన్కి సంబంధించినటువంటి మా చర్చి నడిపే అయ్యగారులంతా కూడా గ్రామీణ ప్రాంత ప్రజలకు దైవ బోధన చేసుకుంటూ అందరూ కూడా చల్లగా ఉండాలని, అన్ని వర్గాలు చల్లగా ఉండాలని చెప్పి ప్రే చేసుకున్నటువంటి అందరూ కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండే విధంగా సుమారు ఈరోజు 32 మంది అయ్యగారులకు 96 లక్షల రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులు క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ ద్వారా 96 లక్షల రూపాయలు ఈరోజు ఎంపీడీఓకు సంబంధించిన వాళ్ళకి శాంక్షన్ ఇచ్చే విధంగా నా ఉత్తరం ద్వారా వారికి కాపీలు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే అయ్యగారులను రిక్వెస్ట్ చేస్తున్నో వారు వచ్చి కూడా వారి పేరు పేరు వేస్తారో వారు తీసుకొని వెళ్ళండి. ఎవరైతే రాని వాళ్ళకి ఉన్న వాళ్ళు కూడా ఆ రాని వాళ్ళ చర్చెస్ కూడా నేను రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మిగిలిపోయిన చర్చ అయ్యగారులకు డబ్బులు రానట్టయితే ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్ నుంచి కూడా వారి ప్రతిపాదన పంపించి అవి కూడా శాంక్షన్ వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాన్న విషయాన్ని మా అయ్యగారులందరూ కూడా మనవి చేసుకుంటూ, లక్ష్మణ్ కుమార్ గారు ఎప్పుడు కూడా ఇక్కడ ధర్మపురి ప్రజలందరికీ కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీరందరూ కూడా ఏదైతే దీవార్తి ఇచ్చిందో మీ లక్ష్మణ్ కుమార్ గారు మీ దీవార్తి మీ ఆశీర్వాదం నాపై ఉండాలి. ఈ ధర్మపురి ప్రజలకు ఇచ్చిన మాట కూడా ఆ దేవుడు మీ ద్వారా మీ ఆశీర్వాదం ద్వారా నాకు శక్తినిచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రజలకు గ్రామీణ ప్రాంత ప్రజలందరూ కూడా ఏదైతే 6 గ్యారంటీ పథకాలు కానీ, పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, కొత్త పెన్షన్లు కానీ ఆ ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి గారికి ఆ దేవుడు ఆర్థికంగా బలాన్ని ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని బలాన్ని ఇవ్వాలని చెప్పి మరొకసారి అయ్యగారులకు కోరుకుంటూ, దయచేసి మా అయ్యగారులు అందరికీ మనవి చేసుకుంటూ గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి మీరు అందరూ కూడా గత ఎన్నో తాత తండ్రుల నుంచి మీ వరకు కూడా దేవుని సేవ చేసుకుంటున్నారు. మీరు పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఉండండి. మీ లక్ష్మణ్ కుమార్ గా ఎవరు పిలిచినా ఎవరిక్కడికి రమ్మన్నా నేను వస్తా. మీ ఇబ్బందుల విషయంలో ఏదైనా కూడా నేను పాలు పంచుకుంటా. కానీ ఎక్కడ కూడా మీరు మంచి దేవుడికి ప్రజలకు మంచి అయ్యే విధంగా బోధన చేయాలని చెప్పి మరొకసారి చేతులు జోడించి నమస్కరించి నేను సెలవు తీసుకుంటాను.